ఈ పుట్టగొడుగుల్ని చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మన వీడియోస్ అయితే చాలా లేట్గా వస్తున్నాయి, ఎందుకంటే నాకు కొంచెం టైం దొరకట్లేదు అనమాట. అయితే ఈరోజు అయితే మా ఫ్రెండ్ అయితే పుట్టగొడుగులను చూసాను పదండ్రా అయితే తీసుకుందామంటే నేనైతే బయలుదేరిపోయాను అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇలా ఉంది క్లైమేట్ అయితే. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా బయలుదేరిపోయాను పుట్టగొడుగులు ఉన్న దగ్గర. ఫ్రెండ్స్, ఈ కాలువ అయితే వాటర్ అయితే మా పొలాల దగ్గర వెళ్తుంటుంది. ఫ్రెండ్స్, నేనైతే పుట్టగొడుగులు ఉన్న చోట అయితే వచ్చేసాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ పుట్టగొడుగులు చూస్తుంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ పుట్టగొడుగుల వల్ల ఉపయోగాలు కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే తెలిసిందైతే చెప్తాను. ఫ్రెండ్స్, ఈ పుట్టగొడుగులు అయితే విటమిన్ డి టూ మరియు ఇతర విటమిన్లు అయితే కలిగి ఉంటాయి. ఇవి ఎముకలు మరియు అలాగే కండరాలని బలపరుస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ పుట్టగొడుగులు తినడం వల్ల అయితే మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మనకి శరీరంలో అయితే రోగనిరోధక శక్తిని అయితే పెంచుతాయి. ఫ్రెండ్స్, ఈ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడానికి అయితే ఈ పుట్టగొడుగు అయితే తోడ్పడుతుంటుంది. అలాగే మనకి జీర్ణక్రియని అయితే మెరుగుపరుస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో అయితే చాలా రకాల పుట్టగొడుగులు అయితే ఉంటాయి. మీకు తెలిసిన పుట్టగొడుగులు అయితే కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే వీటి ఉపయోగాలు కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.